వర్ధన్నపేట నియోజకవర్గం వర్ధన్నపేట మండలం నల్లబెల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షుడు తాటికాయల దిలీప్, యూత్ నాయకులు బిర్రు రాజు, బిర్రు సురేందర్, మర్రిపట్ల ప్రశాంత్, జక్కి గోపాల్ ఆధ్వర్యంలో వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజును మర్యాదపూర్వకంగా కలిసి శాలువా బొకేలతో సత్కరించారు. అనంతరం ఊరు సమస్యల మీద వినతిపత్రం సమర్పించారు. ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ ప్రతి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను ప్రతి గడపకు చేరే విధంగా చూడాలని కాంగ్రెస్ నాయకులను, కార్యకర్తలను సూచించారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాగరాజన్న నాయకత్వం! నాగరాజన్న నాయకత్వం! జై కాంగ్రెస్!
దయచేసి మీరు రావాలి, ముందుకు రావాలి, ముందుకు రండి, ముందుకు రండి.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, నాగరాజన్న గారి నాయకత్వం.
వీడియో తీస్తా, జరగండి కొంచెం, కొంచెం ఇటు రండి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాగరాజన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి నాగరాజన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్!